Nido Tales తెలుగుకి అందరికీ స్వాగతం. ఈరోజు కథ మాయా మరియు నృత్య పోటీ. మాయాకి డాన్స్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు స్కూల్లో పెద్ద నృత్య పోటీని ప్రకటించారు. మాయా అనుకుంది, నేను గెలవాలి. కానీ ఆమెకు అనిపించినప్పుడు మాత్రమే ప్రాక్టీస్ చేసేది. తను స్నాక్స్ తింటూ ఆటలాడుతూనే టైంని గడిచింది. దీన్నంతా అమ్మమ్మ చూసి చెప్పింది, మాయా, ప్రతిభ ఉన్నా సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే ప్రయోజనం లేదు. తర్వాత నుండి మాయ ప్రతిరోజు 30 నిమిషాలు ప్రాక్టీస్ చేయాలని నిర్ణయించుకుంది. ముందుగా కష్టమైంది, కానీ క్రమంగా మెరుగయ్యింది. పోటీ రోజు ఆమె అద్భుతంగా డాన్స్ చేసి రెండవ బహుమతి గెలిచింది. ఆమె ఆనందంగా, అమ్మమ్మ, నేను ఈరోజు రెండవ బహుమతి గెలిచాను, కానీ దానికంటే ఎక్కువ సెల్ఫ్ డిసిప్లిన్ అనే పాటని నేర్చుకున్నాను అంది. ఈరోజు నీతి: సెల్ఫ్ డిసిప్లిన్ మన స్వప్నాలను నెరవేర్చుతుంది. ఈ కథని విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.